Hello friends, welcome to Milka vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బ్రోకలీ ఫ్రై. దీంట్లోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ బ్రోకలీ. దీన్ని మనం 5 మినిట్స్ హాట్ వాటర్లో బాయిల్ చేసుకోవాలి, ఆర్ ఎల్స్ ఒక 10 మినిట్స్ అయినా దాంట్లో మనం హాట్ వాటర్లో ఉంచాలి. Then medium size onion, 2 carrots, 5 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మనం స్టవ్ పైన బాండి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి. పోపు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, వేసుకుని గోల్డెన్ ఫ్రై కలర్లో వచ్చేంత వరకు ఆనియన్ని మనం వేయించుకోవాలి. దీంట్లోనే క్యారెట్స్ కూడా వేసుకోండి. క్యారెట్స్ వేసుకొని ఇవి ఆయిల్లో వేగేంత వరకు ఒక 2-3 మినిట్స్ లిడ్ పెట్టుకొని ఉంచుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ ఇలా ఈ కలర్లో వచ్చిన తర్వాత దీంట్లోకి మనం బ్రోకలీని వేసుకుందాం. సో బ్రోకలీ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ముందుగా వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఈ బ్రోకలీ కానీ ఆనియన్, క్యారెట్ కొంచెం తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ మూత పెట్టుకుందాం. చూడండి, బ్రోకలీ ఉడుకుతుంది కదా. ఈ టైంలో half tea spoon turmeric powder, పసుపు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 3 to 5 minutes మనం దీన్ని ఇలాగే బాయిల్ చేసుకుందాం. ఫ్రై చేయనివ్వండి. సో బ్రోకలీ ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయినట్టే. దీంట్లోకి మనం లాస్ట్కి గరం మసాలా ఒక స్పూన్, ఫైనల్గా కొరియాండర్, కొత్తిమీర దీన్ని వేసుకొని కలుపుకొని ఒక 2 to 3 minutes సిమ్లో ఉంచి ఆల్మోస్ట్ బ్రోకలీ బాయిల్ అయిపోయినట్టే అండి. దీని తర్వాత మనం ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం, తర్వాత కొత్తిమీర. సో దీన్ని ప్రాపర్గా మిక్స్ చేసుకొని సిమ్లో ఒక 2 to 3 minutes ఉంచి then stove off చేసుకోండి. బ్రోకలీ రెడీ అయిపోయినట్టే.